idtv మన ఉనికి మన వాణి.
Quthbullapur నియోజకవర్గం 130 సుభాష్ నగర్ డివిజన్ సూరారం కాలనీకి చెందిన శ్రీమతి ఎల్ నాగలక్ష్మి, మాస్టర్ ఎండి ఫజల్ ఇటీవలే అనారోగ్యంతో బాధపడుతూ ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. అయితే ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవడంతో MLA kp Vivekanand గారిని ఆశ్రయించారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే సదరు కుటుంబానికి భరోసా ఇచ్చారు. ముఖ్యమంత్రి సహాయ నిధి పథకం కింద దరఖాస్తు చేయించి 2.5 లక్షల విలువగల ఎల్ఓసి చెక్కులను మంజూరు చేయించారు. సంబంధిత చెక్కును ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కార్పొరేటర్లు సురేష్ రెడ్డి, కె జగన్ గార్లతో కలిసి వారికి అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రాణాపాయ స్థితిలో ఉన్న నిరుపేదలకు సీఎంఆర్ఎఫ్ సహాయ నిధి ద్వారా చికిత్సకు తగిన ఆర్థిక సాయం అందించి ఈ పథకం ద్వారా నియోజకవర్గ వ్యాప్తంగా ఎందరో నిరుపేద ప్రాణాలు నిలబెట్టామని వారు తెలిపారు. కార్యక్రమంలో 126వ డివిజన్ అధ్యక్షులు రుద్ర అశోక్, వేణు యాదవ్, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.